ఆయనకి నలుగురు పెళ్ళాలు. లేదు, నాకు మూడే పెళ్ళాలు ఉన్నాయి అన్నావు. నీకు మూడు పెళ్ళాలు ఉన్నాయా? నాలుగో పెళ్ళాం లేదా? నీకు నాలుగో పెళ్ళాం ఉంది. 5 వెయిటింగ్ లిస్టు
నాలుగో పెళ్ళం జగన్మోహన్ రెడ్డి. పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్నారు కదా, నా నాలుగో పెళ్ళం ఎవరో కాదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అని ఒప్పుకున్నాడు ఆయన. నిన్న కూడా ఏమే జగన్ నోరు లెగుతుందని చెప్పిన కూడా అన్నాడు ఆయన. ఎందుకంత కడుపు మంట అంటున్నా. నువ్వు వచ్చి ఇప్పుడు మళ్ళీ ఐదో పెళ్ళం అంటావు, నిన్ను అంటర్లే కానీ ఇంట్లో వాళ్ళు అంటారు, బాగా గుర్తుపెట్టుకో. పదపద్దాగా పెళ్ళిళ్ళ ప్రస్తావన తీసుకొచ్చి ఏం మాట్లాడతారో మీకే అర్థం కాకుండా వ్యక్తిగత జీవితాల గురించి నీకెవడో బొకడాగాడు చెప్పాడు, నీకెవడో పకుడిగాడు చెప్పాడు అని చెప్పేసి అని నువ్వు ప్రెస్ మీట్ పెట్టి పచ్చిగా అబద్ధాలు మాట్లాడడం కాదు పోసాని, బాగా గుర్తుపెట్టుకో. రేపు పొద్దున్న తేడా వస్తే ఆ ఐదో పెళ్ళం కింద నీ ఇంట్లో తీసుకొచ్చి ఏమన్నా పెడతావరా అని అడుగుతారు. ఆల్రెడీ నాలుగో పెళ్ళం కన్ఫర్మ్ జగన్మోహన్ రెడ్డి. ఆ మాట వాస్తవం, నువ్వు అన్న మాట వాస్తవమే.
తెలీదా నీకు? నీగా వర్గాలు చెప్తుంటారు కదా, నాకు నీగా వర్గాలు సినిమా ఇండస్ట్రీలో చెప్పారు. పంజాబ్ అమ్మాయి నీకు తెలుసు కదా, చాలా ట్రెడిషనల్, మంచి కుటుంబం, పాప సినిమా ప్రేమతో వచ్చింది, ఆమె బాగుంటుంది. నువ్వు కన్నేశావు, లవ్ అన్నావు, క్లోజ్ అయ్యావు, వాడుకున్నావు, వదిలేశావు, స్టమక్ చేశావు, వదిలేశావు.
నీ ఏం కర్మ కానీ అయ్యే పోనీ అలాగే అనుకుందాం, పోనీ నువ్వు చెప్పినట్టే అనుకుందాం. అవే నిఘా వర్గాలు అంటే బయట మాట్లాడుకుంటూ ఉంటారు కదా, పోసాని కృష్ణమురళి సంగతి ఏంటి, ఎలాంటి వ్యక్తి అని చెప్పేసి అని. చాలామంది ఏమంటారంటే నువ్వు ఒక అమ్మాయిలు పిచ్చోడు అని, అవకాశాలు అంటే ఆ సినిమాలో అవకాశాలు ఇప్పిస్తానని చెప్పేసి అని చాలామంది అమ్మాయిలు వాడుకున్నామని రకరకాల రూమర్స్ వస్తూ ఉంటాయి. వాటన్నిటికి నువ్వు సమాధానం చెప్పగలుగుతావా? అంటే మాట్లాడంటూ ఇలా కూడా మాట్లాడచ్చు, ఎందుకు దిగజారిపోయి మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లా. రాష్ట్ర ప్రజలకైనా పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి ఏమైనా అవసరమా? సరే ఆయన 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, మేము జగన్మోహన్ రెడ్డి వచ్చి 4 అంటాడు, నువ్వు వచ్చి 5 అంటావు, వాళ్ళతో ఎఫ్ఐఆర్ అంటావు, వీళ్ళతో ఎఫ్ఐఆర్ అంటావు, ఏం మాట్లాడుతున్నారు మీకైనా అర్థమవుతుందో లేదో. ఆయన జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడాలా, ఆయన వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడాలా. ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వు ఒక పెద్ద సభ పెట్టేసుకొని వ్యక్తిగత జీవితాల గురించి ఎందుకయ్యా మాట్లాడతారు? పెళ్ళాలో పెళ్ళిళ్ళని ఎందుకు సంబోధిస్తావు నువ్వు? నేను కూడా అనొచ్చు అనాలనుకుంటే కనుక మీ భార్య భారతీరెడ్డి గారిని నీ పెళ్ళం భారతీరెడ్డి అని చెప్పేసి నేను కూడా అనగలను. అదే అన్నాడు ఆయన. అంతే. ఈలోపు టకటక టకటక మొత్తం బ్యాచ్ అంతా బట్టలు మొత్తం దిగిపోయింది. దిగిపోయి ఇంకేముంది, మీ ఏడుపు అంతా మేము ఇప్పటి నుంచి కాదు కదా, 5 ఏళ్ళ బట్టి ఇదే ఏడుపు. జగన్మోహన్ రెడ్డి అయినా మీరైనా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా పెళ్ళిళ్ళు పెళ్ళాలు ఇదే ప్రస్తావన ఉంటుంది. అంతకుమించి మీరు చేసేది సచ్చేది ఏమి ఉండదు. కొంచెం జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడకుండా పోతే బోల్డ్ ఉన్నాయి, కథలు కథలుగా చెప్తారు చరిత్రలో.
అవి రాష్ట్ర ప్రజలకు అవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం కూడా అవసరం లేదు. చేసుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు, దానివల్ల రాష్ట్రానికి వచ్చిన నష్టం ఏంట్రా? జగన్మోహన్ రెడ్డి ఒకటే పెళ్లి చేసుకున్నాడు, ఒకటే పెళ్ళి, రాష్ట్రానికి పీకింది ఏంటి? దానికి సమాధానం చెప్పగలుగుతాం మనం? చెప్పలేం. అంటే రాష్ట్ర అభివృద్ధి అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళతో ఆగిపోయిందిరా. లేదంటే జగన్మోహన్ రెడ్డి ఒకటే పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఏమైనా పెద్ద పీకేసాడు పోనీ. పోసాని కృష్ణమురళి ఈ సచ్చు మాటలు, ఈ అప్పాబాయ మాటలు మానేయండి. రాష్ట్రానికి మీరు ఏం పీకారు అది చెప్పండి చాలు. అంతమించి అప్పాబాయ మాటలు మాట్లాడితే రకరకాల కథలు, రకరకాల స్టోరీలు మీలాగా మేము కూడా చెప్పాలనుకుంటే బోల్డ్ చెప్పొచ్చు. ఇంకెంతకన్నా దిగజారిపోయి మాట్లాడలేం కదా.
పెట్టి పథకాలు అమలు చేస్తాడట ఆయన. అయ్యా ఆయన అవసరం మనకి? అయ్యా కొత్తగా రామరాజ్యం రామరాజ్యం అంటున్నారు మీరు. అయ్యా ఉడిగిపోయి ఉన్నాడండి. ఆకలి ఆకలి, అధికార ఆకలి, అధికార ఆకలి దహించిపోతుందండి, మంట మంట కడుపులో.
ఉప్మా తాత ఎందుకు అలా ఊగిపోతావు? నేను ఇంకా నువ్వు మాట్లాడతా మాట్లాడతా నీకు కానీ ఫిట్స్ కానీ వచ్చిందేమో అని చెప్పి అనుకున్నా. నిజంగా దాదాపు ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు మాట్లాడినట్టున్నావు ప్రెస్ మీట్ పెట్టి పైనే మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి చెప్తాడు అనుకుంటే చెప్పలా. chandrababu naidu గారిని విమర్శించాలా, chandrababu naidu గారిని పడి ఏడవాలి, అదొక పార్ట్. ఒక 7 నిమిషాలు 6 నిమిషాలు chandrababu naidu గారిని ఉద్దేశించి మాట్లాడారు. ఇది chandrababu naidu గారు హింసను ప్రోత్సహిస్తారు, మళ్ళీ ఆయన వద్దు, అసలు రామరాజ్యం అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనే, మళ్ళీ జగన్కే ఓటేయండి, అక్కడ దాకా ఒక బాగానే ఉంది. ఆ తర్వాత వెనక్కి వెళ్ళిపోయాడు అనమాట. నేను వీరుణ్ణి ధీరుణ్ణి, నేను చేసినంతగా ఎవరో చేయలేదు, ఇంక వ్యక్తిగత భజన అనమాట. నీ భజన ఎవడో చేయట్లే అని చెప్పి నీ భజన నువ్వే చేసుకుంటున్నావు. కొన్ని 4 నిమిషాలు, 5 నిమిషాలు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రానికి చేసిన మంచి ఇది, మేలు ఇది. పోనీ కాపు ఉద్యమ నేతవు కదా, కాపుల గురించే చెప్పు, కాపులకు సంబంధించే చెప్పు, దాని గురించే మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి కాపులకు చేసిన మేలేంటి అంటే నీకేదో ప్లేట్ ఉప్మానో పావు కిలో జీడిపప్పు బద్దలో పడేస్తున్నారని చెప్పేసి నేను ఎవడో మాక ఆ భజన చేయమాకండి. ఇంకా అంటే ఎంతసేపు ఏదో 20 ఏళ్ళ క్రితం అలా జరిగింది, 30 ఏళ్ళ కిందట అలా జరిగింది, వాటి గురించి ప్రస్తావించుకోవడం తప్పితే ఇప్పుడు ఏం జరుగుతుంది, రాష్ట్రం ఏ పరిస్థితుల్లో ఉంది, రాష్ట్ర పరిస్థితి ఏంటి, దాని గురించి మాట్లాడరండి అయ్యా. మాట్లాడితే ఈ మధ్యన మళ్ళీ ఒక కొత్త ఇది తీసుకొచ్చాడు, అయ్యా మాటకోసారి అయ్యా ఏమి అంత ఆవేశం, అంత పోయే కాలం, నువ్వు మామూలుగా కూడా మాట్లాడవచ్చు. చెప్పు, ఇగో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్రం అభివృద్ధి పరంగా ముందుకెళ్ళింది, ఇగో దీనికని ఓటేయాలి అని చెప్పు. ఎందుకు ఓటేయాలి జగన్మోహన్ రెడ్డికి? పోనీ కాపు ఉద్యమ నేతవు కదా, పోనీ కాపులైనా సరే జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటేయాలా? ఏం మేలు చేసినట్టుకు ఓటేయాలా? అవన్నీ వదిలేసి ఎందుకు ఊగిపోతారు ఇలాగ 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 ఫిట్స్ వచ్చిన వాడు మాదిరిగా?
నేనుగా టప్పని పోతావేమో అనుకున్నా తెలుసా. అంత ఆవేశం పనిచేయదు, అంత ఈర్ష పనిచేయదు. మామూలుగా ఉండొచ్చు కానీ అంత పని చేయదు. మధ్య మరీ బాగా ఎక్కువైపోయింది. వైసీపీ కండువా మెల్లో వేసుకున్నావు కదా, ఆ పార్టీ బుద్ధులు కూడా వచ్చేసినట్టు డైరెక్ట్గా. ఇంకా వ్యక్తిగతంగా ఇంక వాళ్ళలాగా మారిపోయి మనం కూడా విమర్శించేస్తే మనకు రెండు కొమ్ములు వస్తాయని చెప్పి అనుకుంటున్నావేమో. గతం మర్చిపోవద్దు, మనం ఎక్కడి నుంచి వచ్చామో ఏంటనేది మర్చిపోవద్దు. అయిపోయింది. నువ్వు ఎప్పుడో, నేను అప్పట్లో ఏదో వెనకటికో సామెత ఉంది, మా తాతలు నేతులు తాగారు మా మూతులు వాసన చూడండి అని చెప్పేసి అని. నిన్ను మర్చిపోయి చాలా కాలం అయింది ప్రజలు. 5 ఏళ్ళు ఎక్కడా కనిపించలా. ఈ 5 ఏళ్ళు ఎక్కడ ఎప్పుడు మాట్లాడాలా. ఎన్నికల ముందు వైసీపీలో చేరావు, స్టార్ట్ చేసావు భజన. అంతకు ముందు వరకు chandrababu naidu గారికి లేదంటే పవన్ కళ్యాణ్ గారికి లేఖల పైన లేఖలు, కాపు జాతికి అన్యాయం జరిగిపోతుందండి, వాళ్ళకి న్యాయం చేయాలండి, లేదంటే పవన్ కళ్యాణ్ గారికి లేఖలు రాస్తే మీరు 70 సీట్లు తీసుకొని 80 సీట్లు తీసుకొని ముఖ్యమంత్రి పదవి అడగండి. మరి మనం ఎందుకు వెళ్ళిపోయి ఊడిగం చేయడానికి? దేహి అని చెప్పేసి మనం ఎందుకు ఊడిగం చేస్తున్నాం? అక్కడ ఎంత ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి నీకు? నీ బతుక్కి ఎంతో ఇస్తారని కూడా అనుకోను నేను. ఓ పావు కిలో ఉప్మా, ఓ పావు కిలో జీడిపప్పు చాలు, అంతే మన బతుక్కి. కాపులకు రాజ్యాధికారం కావాలి, ఓకే, బాగా పోరాడు మన వరకు. మరి నిన్నేమైనా మంత్రిని చేస్తానారా, ముఖ్యమంత్రిని చేస్తానన్నారా? లేదు కదా. మరి ఎందుకు భజన చేస్తున్నావు అంటే మనం బయట ఉంటే సుతపోస మాటలు. పవన్ కళ్యాణ్ గారికి చెప్పాలన్నా లేదంటే chandrababu naidu గారికి చెప్పాలన్నా అయ్య బాబు మనం తపరమేతం ఇంకెవడు ఉండడు. ఇప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి కాళ్ళ కింద దూరేస్తాం వెళ్ళి, సిగ్గు జ్వరం లేకుండా. వయసులో పెద్దోడు, అంత వయసు వచ్చింది ఏంటి చెప్పు. వెకిలి చేష్టలు మాత్రం వచ్చినాయి. వయసు పెరిగి కొద్ది బుద్ధి పెరుగుద్ది. నీకేం దరిద్రం, నీకేం పోయే కాలమో కానీ వెకిలి చేష్టలు వెరితనం వచ్చేసింది, పిచ్చితనం అన్నమాట. కాబట్టి వయసుకి తగ్గట్టుగా ప్రవర్తించండి. మాట్లాడతాను నేను chandrababu naidu గారిని వదలను, పీకేది లేదు సచ్చేది లేదు, ఇలాంటి మాటలు వద్దు. ఈ అతి పేలాపన అతి మాటలు అస్సలు మాట్లాడుతున్నారు, మీకు సిటీ కాదు అది. అందరికీ నమస్తే అండి. సజ్జల రామకృష్ణారెడ్డి మొన్న చిరంజీవి గారు కూటమికి మద్దతుగా మాట్లాడితే వీళ్ళ నుంచి ఏడుపు మొదలు పెట్టేశారు. ఒకసారి సజ్జల రామకృష్ణారెడ్డి చిరంజీవి గారిని ఉద్దేశించి ఏం మాట్లాడుతున్నా ఒకసారి వినిపిస్తాను చూడండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరు ఒకవైపు ఉన్నారు. మొత్తం తోడేళ్లు, గుంట నక్కలు, నానా రకాల హైనాలు, ఇంకా ఏవో ఉన్నాయి ముళ్ళ పందులు అన్నీ కలిసి ఇంకో పక్క వచ్చినాయి.
ఇవే అతి మాటలు అంటే ఆ లెక్కలు లెక్కేస్తే జగన్మోహన్ రెడ్డిని కూడా జంతువులతోనే పోల్చాలి, నిన్ను జగన్మోహన్ రెడ్డిని కూడా జంతువులతోనే పోల్చాలి. ఏ అడుగు పందనో, ఊర పందనో, లేదంటే ఊర కుక్కనో. నువ్వు ప్రజల సొమ్ము జీతంగా తీసుకుంటూ జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఊడిగం చేస్తున్నావు కదా, నిన్ను కూడా జంతువులతోనే పోల్చాలి. అందరూ జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో ఉన్నట్టు విడిపోయి రోడ్డెక్కి కొట్టుకోరు. ఫస్ట్ మందమని పెడితే పర్వాలా. అంటే జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మాట్లాడినప్పుడు మాత్రం చిరంజీవి గారు మంచోళ్ళు.
ఆయన చాలా మంచి వ్యక్తి. ఈరోజు ఆయన తమ్ముడికి మద్దతు ఇచ్చుకున్నాడు, ఆయన కూటమికి మద్దతు ఇచ్చాడు. ఆయన మీకు వచ్చిన బాధ ఏంటి? సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఊర్లో ఒక పిచ్చ కుక్కను తరమాలన్నా సరే 10 మంది ఏకమయ్యే తరుముతారు. అంత మాత్రాన ఆ కుక్క ఏదో పెద్ద పులనో సింహం అని చెప్పేసి అనుకోమాకండి. అలాగే మీరు కూడా అంతే. రాష్ట్రానికి పట్టిన పీడ అంటే శని అనుకోవాలి. రాష్ట్రానికి పట్టిన దరిద్రాన్ని వదిలించాలంటే 10 మంది కలుపుతారు, అందులో తప్పేమీ లేదు. పోనీ ఏ రాజకీయ పార్టీ అయినా సరే మేము వైఎస్ఆర్సీపీ పార్టీతో పొత్తు పెట్టుకుంటాం అని బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చిన ఒక్క పార్టీని చూపించు. ఒక్కరో ఎందుకు పొత్తు పెట్టుకోరు మీతోటి? ఎందుకు లేరా బాబు, వాళ్ళే అవినీతిలో ఉన్నారు, ఆల్రెడీ జైలుకి వెళ్ళి వచ్చిన వ్యక్తి, అదొక అవినీతి పార్టీ, ఆ పార్టీతో పొత్తు పెట్టుకుంటే మనల్ని కూడా అలాగే చూస్తారు అని ఎందుకు ఓడిపోతున్నాం అని భయం మీ కళ్ళలో స్పష్టంగా కనబడిపోతుంది. అందుకే ఈ అతి ప్రేలాపన. గతంలో కూడా చెప్పాం, నువ్వు ప్రజల సొమ్ముతో జీతం తీసుకుంటూ బతుకుతున్నావు, నువ్వు ఒక ప్రభుత్వ సలహాదారుడివి, నువ్వు జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేయాలన్నా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఊడిగం చేయాలన్నా ప్రభుత్వ సలహాదారుడిగా రాజీనామా చేసి తర్వాత చేసుకో అని చెప్పేసి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి సింహం, మిగిలిన వాళ్ళందరూ జంతువులు. ఆ లెక్కన లెక్కేస్తే జగన్మోహన్ రెడ్డి నువ్వు కూడా జంతువులే. మేము కూడా అనగలం జగన్మోహన్ రెడ్డిని ఊర పందనో ముళ్ళ పందనో లేదంటే ఊర కుక్కనో. నిన్ను కూడా ప్రజల సొమ్ముతో బతుకుతూ నువ్వు జగన్మోహన్ రెడ్డి ఊడిగం చేస్తున్నావు కదా, ఆ లెక్కన లెక్కెత్తే నువ్వు కూడా ఒక జంతువే. నిన్ను కూడా మేము పందులతోనో కుక్కలతోనో పోల్చాలా. చాలా చండాలంగా ఉంటుంది.